చిత్రలో ప్రతి వణికించే సమస్యకి పరిష్కారంగా ఒక వణికించే వ్యక్తొస్తాడు ఆ వ్యక్తి గురించి ఒక కథగా చెప్పలేను ఎందుకంటే అతని గురించి కథలు కథలుగా విన్నాను Delhi cotton cloth It's a rare cotton only grown in India. It's lovely. But I'm sure you're not from India. Yes, this cotton is very famous in Europe but in India no one knows about it. ఇది మా తలకోన అడివి పత్తి ఋతువు కోసం ఆగి ఇచ్చినప్పుడే తీసుకుని అరుదైన అక్కడ ప్రకృతి కరుణించిన ప్రభుత్వం పట్టించుకోదు ఓ సామొచ్చి ఈ పత్తిని ఉత్పత్తి చేసి దేశాలు దాటించినాడు ఇప్పుడు ఆయన కూడా లేకపోయా ఏమైపోయినాడో ఏమో అది విని ఆ పంట గురించి దాన్ని ప్రోత్సహించిన వాడి గురించి ఓ జర్నలిస్ట్ గా నాకు ఎందుకు సహాయం చేయాలనిపించింది ఆంధ్రప్రదేశ్ తలకోన ప్రాంతంలో పండే అరుదైన అడవి పత్తి దీనికి ఆదరణ ఎక్కువ పండించే వాళ్ళకి ఆదాయం తక్కువ దీన్ని పండించే తెగల్ని ప్రోత్సహించే ఒక వ్యక్తి సంవత్సరంగా అనుమానాస్పద కారణాలతో కనిపించడం లేదు ఈ రోజుల్లో ఎవరు చూస్తాడే ఇలాంటి ఆర్టికల్స్ ఓల్డ్ కాటన్ డే అన్నావు కదా లాస్ట్ ఏదైనా ఫిల్లర్స్లో పడేసి అలా ఫిల్లర్స్లో పడేసిన ఆర్టికల్ ఇంటెలిజెన్స్ బ్యూరోస్ని అలోడ్ చేసింది

ంగ్్రెడ్ ప్రభుత్వాల్ని కూర్చేసేవి వ్యాసాలు కాదు రహస్యాలు సెవెంటీ ఇయర్స్ లో ఫస్ట్ టైం పేపర్ పబ్లికేషన్ ఆగింది ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది ఆల్ బికాస్ ఆఫ్ యువర్ డామ్ ఆర్టికల్ అండ్ జో నౌ జస్ట్ ఆల్ ఆఫ్ దిస్ ఆఫీస్ గెట్ అవుట్ యుట్ నథింగ్ యూ డూ హియర్ ఎన్ని గంటలు ఇంటరాగేట్ చేసి నాకు సంబంధం లేదన్నారు కానీ వాళ్ళకి తెలియదు ఏంటంటే నాకు సంబంధం ఇప్పుడే ఏర్పడింది మొత్తం బయటికి లాగుతా ఇప్పుడిది నా కథ వాళ్ళని కంగారు పెట్టింది పత్తో ప్రాంతమో కాదు దాన్ని పండించిన వాడు ఇంతమందిని భయపెట్టిన వాడి గురించి నాకు తెలియాలి ట్టుకోవాలి ఉంది కానీ ఇప్పుడు అక్కడ ఫ్యాక్టరీ లేదమ్మా అక్కడే కళ్ళాలి ఇక్కడ ఏం అది అరుదైన గ్రహణం కురుక్షేత్ర ఆ రోజు ప్రార్థనలు కాపాడలేదు అరుపుకు కంఠం పరుగుకు పాదం పనిచేయలేదు పచ్చని కొండ ఎరుపు చేరకట్టుకుంది అగ్నిదేవుడికి అభిషేకం జరిగిండాది సరం మరిగుండదు నిద్ర మింగే మహాకాలుడు నిద్ర లేచాడు నిద్ర లేచాడు సిఐ గారిని కలవాలి ఖాళీగానే ఉండారు వెళ్ళి కలవండి థ్యాంక్ యూ నువ్వు జాతి మాట్లాడితే నీ థియేటర్ లో దేవుడు బొమ్మలు వేస్తారు చెప్పి ముయిస్తాను కొడక సార్ సర్ చే చల్లి పెట్టి ఆ కండ్లల్లో ధైర్యం చూస్తా అంటే ఈ టీసింగ్ కేసు కాదు మనోభావాలు దెబ్బతి నీకు ఇది సిటీ కాదు ఏమైనా మేడం ఎవరన్నా పరిస్థితి పోయినారా అదేం లేదు సర్ అక్కడ ఒక కొండ ఉంది కదా అక్కడ ఎవరుండేవాళ్ళు సంవత్సరం క్రితం అక్కడ ఏం జరిగింది నేను చెప్తే రాసుకునే అంత చిన్న మ్యాటర్ కాదది జరిగిన దానికి ఆగడలేను అట్లా అని మర్చిపోలేను ఆడు మనిషి కాదు ప్రకృతి విపత్తు నిన్ను చూసా అంటే దేని తెడిచిపెట్టేది లేవే అవతల పెద్ద పెద్దోళ్ళు ఉండారు మే ఎమ్మెల్యే ఎంపీకి లేకపోయినాడు ఎమ్మెల్యే సోని గీరో ఎలా ఉండవు నా మాట

ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ బాగా రెస్పాండ్ అవుతున్నారు అయిపోయింది సార్ మీ ట్రీట్మెంట్ అయిపోయింది ఇంకా తల మీద భారం అంతా ఏడకుండా పోతా ఉండదు డాక్టర్ ఎమ్మెవరు గెలిచాం కదా సార్ జర్నలిస్ట్ మీ ఎంట్రీ కోసం వచ్చింది ఢిల్లీ నుంచి ఢిల్లీ నుంచా కుసమే కుసు బయట బయట కంగ్రాచులేషన్స్ ఆన్ యువర్ విక్టరీ సార్ ఇటు చూసిన ఈ ఊరు చాలా అందంగా ఉంది ఇందులో నాకు అర్థం కాని ఒక విషయం ఉంది ఆ కొండ கொண்டானந்தனி ஏறி வழி எல்லாம் அடைக்கவேனா நீ அந்த மாதிரி தெரிஞ்சوني கொண்ட கொண்டானே ஏறிப் போயிட்டேတော့சா விட்டு வித்துசொ

అది ఖచ్చితంగా లాకర్ పి అంటే పంజాబ్ నేషనల్ బ్యాంక్ హే అక్కడ సేఫ్ నా ఫ్రెండే ఒక కాల్ తో నువ్వు దాచిన బినామీ ఆస్తులన్నీ బయటపడతాయి నీ ఎమ్మెల్యే నేను చంపేస్తాను అర్థమైంది